బిగ్ బాస్ అయితే అసలు ట్విస్ట్ని రివీల్ చేస్తూ ఇంకా 2 వారాల నుండి ఓటింగ్ సెక్షన్ అయితే మొదలు పెట్టేశారని, మీ గెలుపుకి ఇక్కడి నుండి సమయం ఆసన్నమైందని, మీరు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పొచ్చు అంటూ బిగ్ బాస్ అయితే కన్ఫెషన్ రూమ్లో శివాన్నని పిలిచేయడంతో శివాజీ అయితే ఒక క్లారిటీ ఇచ్చేశాడు. నేను నా కోసం ఆడడానికి వచ్చే తప్ప ఇక్కడ బంధుత్వాలు పెట్టుకోవడానికి రాలేదు, ఎవరిని గెలిపించడానికి రాలేదు అంటూ. అయితే పల్లవి ప్రశాంత్తో శివాజీ ఉన్న బాండింగ్, అలానే యావర్ ప్రశాంత్ ఇద్దరిలో ఎవరు గెలిచినా నాకు ఓకే రా, నేను గెలవకపోయినా పర్లేదురా, ఇవన్నీ ఆడియన్స్ ఇష్టం రా అంటూ శివాజీ ఎన్నెన్నో మాటలు చెప్తూ వచ్చాడు. కాదా అవన్నీ మాటల వరకే, అది కూడా తన గేమ్లో భాగమే అనే విషయం అయితే తన మాటలతో పూర్తిగా ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. ఇక్కడ నేను గెలవడానికి వచ్చా కానీ ఎవరినో గెలిపించడానికి రాలేదు, ఒకడు స్లోగా ఉన్న సమయంలో సపోర్ట్ చేశా, దానికి మించి పెద్దగా బంధుత్వాలు ఏమీ లేవు అని, నా గెలుపు దగ్గరికి వస్తే ఏ బంధుత్వాలు కూడా నేను పెట్టుకోను అంటూ తేల్చి చెప్పడం జరిగింది. అలానే ఇప్పుడు బిగ్ బాస్ ఓటింగ్ పోల్ కూడా మొదలైపోవడంతో పల్లవి ప్రశాంత్ని బీట్ చేసేద్దాము, అమర్ శివాజీలో ఎవరికి కూడా దొరకడం లేదు, పల్లవి ప్రశాంత్ బేస్ అయితే అంత గట్టిగా ఉంది.